Good morning అందరికీ. మన ఛానల్లో ఎవరైతే కొత్తగా పెట్టిన వీడియో చూడాలనుకుంటారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ మీద ప్రెస్ చేయండి. మనకు ఏ రోజు ఆ రోజు అప్డేట్ వస్తుంది. మన దగ్గరికి ఇప్పుడు వచ్చేసి కొత్తగా కొన్ని వెహికల్స్ వచ్చాయండి. ఆ వెహికల్స్ మీకు అన్ని మోడల్, కండిషన్, టైర్స్ అవన్నీ మీకు వివరిస్తాను. మన షాప్ పేరు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ, భూపాలపల్లి డిస్టిక్లో మా గ్యారపల్లిలో, అంటే గ్యారపల్లి కాటారం అనే మండలంలో మహాదేవ్పూర్ రూట్కు ఉంటుందండి. మన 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 దగ్గర ఇప్పుడు మొత్తం వచ్చేసి ఒక పదిహేను పదిహేను నుంచి సుమారు ఇరవై బైకులు ఉన్నాయి. ఆ ప్రతి ఒక్క బైకుది మీకు మోడల్ నెంబరు, మోడల్ అండ్ బండి రేటు, బండి కండిషన్ అన్నీ చెప్తాను. మీకు ఇది సీసీ వస్తుందా రాదా, మరి ఇంకొకటి అదర్ డిస్టిక్కి చేంజ్ అవుతుందా కాదా, అన్ని వివరాలు మీకు చెప్తాను. మనం ముందుగా వచ్చేసి బజాజ్ ప్లాటినా దగ్గర నుంచి స్టార్ట్ చేసుకున్నట్టయితే ఈ బజాజ్ బండి రెండు వేల పంతొమ్మిది మోడల్ బండి. ఇది ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ ఆల్ క్లియర్గా ఉన్నాయి. ఈ బండి రెండు వేల పంతొమ్మిది మోడలు. బండి వచ్చేసి మొత్తం పద్నాలుగు వేలు కిలోమీటర్లు తిరిగిందండి. ఈ బండి రేట్ వచ్చేసి ముప్పై ఎనిమిది వేల రూపాయలు ఉంది. రెండు వేల పంతొమ్మిది మోడల్ BS four Bajaj Platina ముప్పై ఎనిమిది వేల రూపాయలు ఉంది. ఇప్పుడు మన దగ్గర కొత్తగా యూనికార్న్ బండి వచ్చిందండి, రెండు వేల పదిహేడు మోడలు. ఈ బండి కండిషన్ నార్మల్గానే ఉంది, ఎక్స్ట్రా సెల్ఫ్లెస్ ఉంది, బట్ ఇంకా మీకు బ్రేక్ లివర్లు కానీ చిన్న చిన్న మైనర్ రిపేర్స్ ఉన్నాయి. ఇంజన్ కూడా యావరేజ్గానే ఉంది. ఇది రెండు వేల పదిహేడు మోడలు. మనకు నార్మల్గా అయితే ఫుల్ కండిషన్ ఉంటే బండి out of thirty thirty five forty మధ్యలో ఉంటుంది. బట్ మన దగ్గర యావరేజ్ కండిషన్ ఉన్నందుకు ఇరవై ఎనిమిది వేల రూపాయలు మాత్రమే ఉంది. ఇంకొక బండి వచ్చేసి హీరో బండి, హీరో ఐస్మార్ట్ స్ప్లెండరు. ఈ బండి కూడా టైర్లు ఓకే, రెండు రెండు బాగానే ఉన్నాయి. ఇంజన్ కండిషన్ కూడా బాగానే ఉంది. రెండు వేల పదిహేను మోడలు. ఈ నార్మల్గా రెండు వేల పదిహేను మోడల్ హీరో స్ప్లెండర్ కానీ హెచ్ఎఫ్ అయితే ముప్పై మీదనే ఉంటుంది. కాకపోతే ఈ ఐస్మార్ట్ స్ప్లెండర్లు అనేటివి కొంచెం మార్కెట్లో కొద్దిగా వాటితో పోలిస్తే తక్కువ మార్కెట్ ఉంటుంది. ఈ బండి మోడల్ రెండు వేల పదిహేను మోడలు. ఈ బండి రేట్ వచ్చేసి మనకు ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఉంది. ఇది రెండు వేల పదిహేడు మోడల్, ఇంజన్ యావరేజ్ ఉన్నదని ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఉంది. ఇది రెండు వేల పదిహేను model, engine and self full condition ఉన్నాయి, ఆల్ పేపర్లు క్లియర్, ఎక్కడికంటే అక్కడికి సీసీ వస్తుంది. ఈ బండి వచ్చేసి మనకు ఇరవై ఎనిమిది వేల రూపాయలకు పడుతుంది. ఈ బండి సిబి షైన్ బండి, ఇది నార్మల్ కండిషన్ ఉంది, రెండు వేల పద్నాలుగు మోడలు. ఈ బండి మనకు ఇరవై వేల రూపాయలు చెప్తుంది కానీ తక్కువ అవుతుంది. ఇంకా ఈ యావరేజ్ కండిషన్ అంతే, ఇంజన్ అయితే పర్ఫెక్ట్ ఉంది కానీ మైనర్ రిపేర్స్ ఉన్నాయి. ఇది సిబి షైన్, హోండా వాళ్ళది సిబి షైన్, ఆయిల్ సీల్ పోయింది, ఇంకా సంథింగ్ ఉన్నాయి. చిన్న చిన్న రిపేర్లు చేపిస్తే రేట్లు ఎక్కువ అవుతున్నాయని చేపియట్లేదు. ఈ బండి వచ్చేసి సిడి వన్ టెన్, మీరు చూసిందే ఇదివరకు చూసిందే, ఇప్పటి వరకు కొద్దిగా సేల్ కాలేదు. ఈ బండి రెండు వేల పదిహేడు మోడలు, ఇరవై ఆరు వేల రూపాయలు ఉంది మనకు, హోండా సిడి వన్ టెన్. ఇది హీరో స్ప్లెండర్ ప్లస్. ఈ బండి వచ్చేసి రెండు వేల పద్నాలుగు మోడలు. ఈ బండి రేట్ వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయలు ఉంది. రెండు వేల పద్నాలుగు మోడలు, ఇరవై ఐదు వేల రూపాయలు ఉంది. అలాయ్ వీల్ వస్తుంది, సెల్ఫ్ స్టార్ట్ బండి.
సీసీ రాదండి, ఇది ఒరిజినల్ ఆర్సీ మాత్రమే అవైలబుల్గా ఉంది. ఓనర్ నెంబర్ కూడా ఇస్తాం మేము కావాలంటే. ఈ బండి వచ్చేసి మన హీరో హెచ్ఎఫ్ డిలక్స్. ఈ బండి కూడా రెండు వేల పద్నాలుగు మోడల్ బండే. ఈ బండి రేటు కూడా వచ్చేసి మనకి ఇరవై ఐదు వేల రూపాయలు ఉంది. ఇది కూడా సెల్ఫ్ మోడల్ వెహికలే, అదే అలాయ్ వీల్ కాదు, పుల్లల బండి. బండి టైర్లు అయితే నార్మల్ కండిషనే ఉన్నాయి. ఇంకొక బండి వచ్చేసి మనకు H F Deluxe, Hero H F Deluxe అండి. ఈ బండి రెండు వేల పదహారు మోడలు, ఆయిల్ సీల్ రెండు పోయినాయి, టైర్లు యావరేజ్ ఉంది, ఇంజన్ ఫుల్ కండిషన్ ఉంది. ఇది కూడా సెల్ఫ్ స్టార్ట్ వెహికలే అండి. ఇది సింగిల్ హ్యాండ్ వెహికలే. ఇది పేపర్స్ ఒరిజినల్ ఆర్సీ ఉంది. ఇది కూడా ఆ నేమ్ ట్రాన్స్ఫర్ అవుతుంది, బట్ ఓనర్ పట్టించుకుంటూనే అవుతుంది. ఈ బండి రెండు వేల పదహారు మోడలు, ఇంజన్ ఇంజన్ బాగుంది, కాకపోతే మైనర్ రిపేర్స్ ఉన్నాయి. ఈ బండి వచ్చేసి మనకు ఇరవై ఆరు వేల రూపాయలకు ఉందండి, రెండు వేల పదహారు మోడలు. ఈ బండి హీరో స్ప్లెండర్ ప్లస్, ఇది మనకు పద్దెనిమిది వేల రూపాయలు చెప్తున్నాం మేము. ఇక్కడికి వచ్చిన తర్వాత డిస్కౌంట్ చేస్తాం. ఇది రెండు వేల పది మోడల్ బండి అండి. వ్యాలిడిటీ ఉన్నాయి పేపర్లో, original R C original R C available ఉంది. ఇంకా వచ్చేసి మనకు స్కూటీలు ఉన్నాయి. స్కూటీలు హీరో మాస్ట్రో ఎడ్జ్, ఈ బండి రెండు వేల పద్దెనిమిది మోడలు, ఇంజన్ యావరేజ్గానే ఉంది. ఇది పద్దెనిమిది మోడల్, పద్దెనిమిది వేల రూపాయలే ఉంది. ఇంజన్ మట్టుకు యావరేజ్గానే ఉంది. మీరు తీసుకున్నాక ఆరు నెలలకు ఏడు నెలలకు బోర్ చేయించుకోవాల్సి వస్తుంది. ఈ మెయిన్ ఏంటంటే ఈ బండ్లలో చూసుకోవాల్సింది పెద్ద రిపేర్ ఏమి ఉండదు, కాకపోతే బోర్లు పోవడం కానీ ఇలాంటివి ఉంటాయి. మనం ఒక ఐదు ఆరు వేలు పెట్టుకుంటే నీకు మళ్ళీ ఒక నాలుగైదు సంవత్సరాల దాకా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇది టీవీఎస్, ఇది టీవీఎస్ వాళ్ళది జూపిటర్ వన్ టెన్ సీసీ అండి. ఈ బండి వచ్చేసి మనకు టైర్స్ యావరేజ్గానే ఉన్నాయి, కాకపోతే అవుట్లుక్ అయితే సూపర్ ఉంది బండి. ఈ బండి రెండు వేల పదిహేడు మోడలు. మనకు రేటు టీవీఎస్ అంటే కొద్దిగా వాల్యుయేషన్ తక్కువ ఉంటుంది మార్కెట్ అన్నిటి మీద. మనకి ఇరవై ఆరు వేల రూపాయలకు వస్తుందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత డిస్కౌంట్ వస్తుంది, ఇంకా అటో ఇటో అవుతుంది. మీరు బండి మొత్తం నడుపుకొని చూసిన తర్వాత దీని పేపర్లు అన్నీ ఆల్ క్లియర్గానే ఉన్నాయండి. రెండు వేల పదిహేను model T V S Jupiter one ten C C ఇరవై ఆరు వేల రూపాయలు ఉంది. ఇంకొక బండి వచ్చేసి మనకు Hero act sorry Honda Activa Honda Activa one ten C C బండి. ఈ బండి సిక్స్ జీ అండి, రెండు వేల ఇరవై ఇరవై పన్నెండు నెల బండి. ఈ బండి six G, Honda Activa six G. ఈ వెహికల్ సింగిల్ హ్యాండ్ వెహికలే, నార్మల్గా టచ్అప్లు అక్కడిక్కడ ఉన్నాయి కానీ ఇంజన్ మట్టి సూపర్ కండిషన్ ఉంది. ఈ బండి రేట్ వచ్చేసి మనకు నలభై రెండు వేల రూపాయలు ఉంది. రెండు వేల ఇరవై పన్నెండో నెల బండి, సారీ రెండు వేల ఇరవై ఒకటి, రిజిస్ట్రేషన్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండులో అయింది. ఈ బండి ఇరవై ఇరవై మోడలు, సారీ ఇరవై ఇరవై ఒక మోడలు, నలభై రెండు వేల రూపాయలు ఉందండి ఈ బండి. ఇక టీవీఎస్ నార్మల్ ఈ అపాచీలు ఉన్నాయి, ఇవి నార్మల్ కండిషన్లోనే ఉన్నాయి. ఈ బండ్లు వచ్చేసి రెండు వేల పదకొండు పన్నెండు మోడల్, పదకొండు రెండు వేల పన్నెండు పదకొండు ఆ మోడల్ అండి. ఈ బండ్లు యావరేజ్ మనం పద్దెనిమిది వేలు చెప్తున్నాం, ఇక్కడికి వచ్చిన తర్వాత అటో ఇటో అవుతుందండి. ఈ ఈ ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవి మాత్రమే ఉన్నాయి. ఇంకేమన్నా మీకు అప్డేట్ వస్తాయి, మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఇంకా మీకు కొత్త కొత్త వీడియోస్తో మళ్ళీ మేము ముందటికి వస్తాం. ధన్యవాదములు.